హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate and Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. మీ అందరూ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చేసి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు తీసుకొని మంచిగా తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్స్ రావాలని కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో చాలా మంది కూడా ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే గోల్డ్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, వడ్డీల్లో కానీ ఎక్కడ ఇచ్చినా కూడా అది వస్తుందో లేదో తెలియదు. అదేవిధంగా వచ్చినా కూడా తక్కువ ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా మీకు ల్యాండ్ అనుకోండి, విత్ ఇన్ ఒక 3 to 4 years లో అది డబుల్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ల్యాండ్ మీద ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఇది చాలా మందికి తెలియదు. చాలా మంది అనుకుంటారు సెక్యూరిటీ లేకుండా ఎక్కడ పడితే తక్కువ వస్తుందని ఎక్కడ పడితే తీసుకుంటారు. చూడండి, చాలా లిటిగేషన్ ల్యాండ్స్ కూడా ఖమ్మంలో ఉన్నాయండి. ఓకేనా, మీకు తెలుసా? చాలా లిటిగేషన్, డబుల్ త్రిబుల్ రిజిస్ట్రేషన్. ఇప్పుడు 2022 ముందు జీపీ లేఅవుట్లు అప్పుడు అన్ని కూడా రిజిస్ట్రేషన్ లిటిగేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ తీసుకోమాకండి. మన రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్ ఛానల్లో నేను తీసే అన్ని కూడా మీకు క్లియర్ ప్రాపర్టీస్ ఉంటాయి. డిటిసిపి రేరా లేదంటే జీపీ తీసినా కూడా ఆల్రెడీ బిఫోర్ నేను క్లియర్ గా స్పాట్ రిజిస్ట్రేషన్స్ అన్నది క్లియర్ గా మనకి కంపెనీ తరపున కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఉండవు. అదే మీరు ఇండివిజువల్ తీసుకున్నారు అనుకోండి, డబుల్ త్రిబుల్ రిజిస్ట్రేషన్ అయినా కూడా, ఎందుకంటే మన ఛానల్ చాలా మంది కూడా విలేజెస్, మండలాలు, గ్రామంలో చుట్టుపక్కల అంటే ఖమ్మం చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది తీసుకుంటున్నారు ప్లాట్స్. సో మీరు ఎక్కడో ఉంటున్నారు, ఎక్కడో వేరే స్టేట్ లో కానివ్వండి, వేరే ఖమ్మంలో కానీ, వేరే స్టేట్ లో, మండలాల్లో, గ్రామాల నుంచి వచ్చి తీసుకోవడం జరుగుతుంది. సో మీరు అనేది ఏం చేయాలంటే వెంచర్లలో తీసుకోవాలి. సిటీ మన వెంచర్లో అయితే మీకు సెక్యూరిటీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, డెవలప్మెంట్స్ ఉంటాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. సో అన్ని కూడా క్లియర్ గా ఉంటాయి కాబట్టి మన వెంచర్లో తీసుకుంటే మన ప్లాట్ అనేది ఎక్కడ పోదు కాబట్టి సెక్యూరిటీగా ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే చాలా మంది కూడా ఇంకా తక్కువలో వస్తుందండి, ఇటు తక్కువలో చెప్తున్నారండి అంటున్నారు. చూడండి, ఒక రూపాయి ఒక యాపిల్ ఫోన్ తీసుకున్నారు అనుకోండి, కాస్ట్ ఒక రూపాయి తగ్గించరు, మీకు ఒక రూపాయి కూడా తగ్గించరు. కానీ ఏంటి బ్రాండ్ క్వాలిటీ. సో అదేవిధంగా మన వెంచర్లో అయితే మీకు సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, లిటిగేషన్స్ ఉండవు. ఓకేనా? దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఎక్కడ పడితే అక్కడ తీసుకోమాకండి. ఎందుకంటే నేను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా, ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఎన్ని ఎకరాలు, ఎన్ని గజాలు, గజం ఎంత, ఎల్పి నెంబర్ వచ్చిందా రాలేదా అన్నది క్లియర్గా నేను చూపిస్తుంటా మీకు. సో అందువల్ల మీరు హ్యాపీగా చూసి వచ్చేటప్పుడు ఒక 50,000 1,00,000 రూపాయలు తెచ్చుకొని వెంటనే బుక్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా? దాని దగ్గర ప్లాన్ చేసుకోవచ్చు. అందుకని మేము క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా క్లియర్గా ఇస్తుంటాను నేను. సో ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు చాలా మీకు ఎంత బడ్జెట్లో కూడా కావాలో నాకు చెప్పండి. మినిమం మన దగ్గర అయితే ప్లాట్ అయితే మినిమం సింపుల్గా ఒక 7 లక్షల నుంచి 8 లక్షల నుంచి ప్లాట్లు ఉన్నాయి మినిమం. సింపుల్గా వేసుకుంటే ఒక 8 లక్షల నుంచి 9 లక్షలు వేసుకోండి. ఒక 8 నుంచి 9 లక్షలు, ఒక 10 లక్షలు ఒక 12 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, మీ అన్ని కూడా తక్కువ బడ్జెట్లో కూడా నేను ఇన్ఫర్మేషన్ ప్లాట్ అనేది మీకు ఇప్పిస్తుంటా, మీకు చెప్తుంటా వీడియోలో. సో మీకు ఎంత బడ్జెట్లో కావాలో చూసి వీడియో చేసిన వెంటనే ఫోన్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్, బంధువులు కూడా చేయండి. సో చాలా ఖమ్మంలో చుట్టూరు కూడా చాలా లిటిగేషన్స్ ల్యాండ్స్ ఉన్నాయి, మీరు జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. లేదంటే నా సజెషన్ ఏంటంటే బెస్ట్ వెంచర్లో అయితే మీకు బెస్ట్ బాగుంటుంది. అది కూడా నేను అన్ని ఖమ్మం చుట్టూరు కూడా నేను ఒక కంపెనీలో చేస్తుంటాను నేను. అదేవిధంగా ఖమ్మంలో అయితే ఖమ్మం చుట్టూరు కూడా ఎంత గజం ఉంది, రేట్ ఎంత, ఎన్ని గజాలు అందుబాటులో ఉన్నది నేను ఇన్ఫర్మేషన్ ఇస్తుంటా. కాబట్టి నాకు ఫోన్ చేయండి, సార్ నాకు ఈ హైవే చూసాను, ఇంతకుముందు తీసుకున్నా, ఈ హైవేలో కావాలి, ఈ హైవేలో ప్లాట్లు కావాలనుకుంటున్నాను, మరి ఈ హైవేలో ఉన్నాయా అన్నది మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే మీరు చెప్పినట్టు సార్ ఓకే సార్ ఈ హైవేలో ఈ వెంచర్ ఉంది, మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది, స్పాట్ ఇన్ని గజాలు ఉన్నాయి, గజం ఎంత అని చూసుకొని వెంటనే ఒక రూపాయి నేను మ్యాక్సిమం అయితే నా తరఫున వచ్చిన ఒక రూపాయి నేను తగ్గించే ఇస్తుంటా. కంపెనీ రేట్ ఉంటుంది, దాంతో ఒక రూపాయి తగ్గించేస్తుంటా, కానీ ఎక్కువ పెట్టి మనం ఎప్పుడూ ఇవ్వదు. అంత కస్టమర్స్ కూడా జెన్యున్గా ఉంటుంది మన సర్వీస్ అన్నది. సో ప్లాన్ చేసుకోండి, మీకు ఎన్ని గజాలు కావాలి ఏంటనేది నాకు చెప్పండి. దాని తగ్గట్టు మనకి మినిమం అయితే ప్లాట్ కాస్ట్ వచ్చేసి మినిమం ఒక 8-9 లక్షల నుంచి 20 లక్షలు, 30 లక్షల వరకు కూడా ఉంది మనకి ప్లానింగ్. ఓకే, ప్లాట్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. Thank you so much అండి. సబ్స్క్రైబర్స్ అందరికి కూడా మన ఛానల్ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులు అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, వాళ్ళు కూడా ఏ హైవేలో ఎంత ఉందో తెలుసుకుంటారు. కాబట్టి ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి. మీకు ఖమ్మంలో ఏ హైవేలో నాకు ప్లాట్ కావాలని చెప్పండి. లిటిగేషన్ ప్లాన్ చాలా ఉన్నాయి, చూసి చూడండి, నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు బెస్ట్ వెంచర్లో సెక్యూరిటీ ఉన్న దాంట్లో లింక్ డాక్యుమెంట్స్ దాంట్లో మంచి ప్లాట్ ఒక 200 గజాలు కానివ్వండి, 400 గజాలు కానివ్వండి, 500 గజాలు కానివ్వండి, లేదంటే ఒక 180 గజాలు కానివ్వండి, మంచి ప్లాట్ నేను ఇప్పించడం జరుగుతుంది. ఓకేనా? మన ఛానల్ చూస్తుండండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ ఫార్వర్డ్ చేయండి వెంటనే. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much.